హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం తీసుకొస్తున్నాను ఫలాఫల్ అండ్ పీటా బ్రెడ్. ఈరోజు మీకు ఎలా చేయాలనేది నేను చూపిస్తానండి. ఇప్పుడు చూసేద్దాం. మనకు ముందుగా కావాల్సింది చోలే. చోలే మంచిగా ఉన్నాయో చెక్ చేసుకొని మనం చోలే కడిగి నానబెట్టుకోవాలండి. ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. చోలే అంటే తెల్ల శనగలు మనము చూసుకొని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టేసుకొని నీళ్ళు పట్టేసుకొని మనము మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకున్నాక పక్కన పెట్టేసుకుందామండి. చూస్తున్నారండి, ఇలాగ నిండుగా నీళ్ళు పోసుకొని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము చూసి పెట్టేసుకుందాం. ఈ చోలేని ఈ చోలే నాన్నాయండి. చూడండి డబల్గా వచ్చినాయి, ఎంత బాగున్నాయో. ఇలాగ నానిన చోలేని కొన్నిటిని తీసుకొని మనం కుక్కర్లో పెట్టేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. కుక్కర్లో వేసుకోవాలి. వేసుకున్నాక వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని నాలుగు విజిల్స్ రానివ్వాలండి. నాలుగు విజిల్స్ రానిచ్చుకున్నాక ఇలాగండి. మనకు చాలా మంచిదండి చోలే తింటే. ఇలా ఇప్పుడు ఒక చిన్న మిక్సర్ తీసుకుందామండి. మిక్సర్ తీసేసుకొని చోలే వేసుకోవాలి. మనకి ఎంత కావాలనేది క్వాంటిటీ తీసుకొని పచ్చివి అందులో ఉల్లిపాయ, తెల్లవాయలు కొన్ని, మనము తెల్లవాయలు కూడా మనకు జీర్ణశక్తికి చాలా మంచిదండి. అందుకోసమని ఈ రెసిపీలో తెల్లవాయలు, పచ్చిమిర్చి అండి. మనకు కారం లేకపోతే ఎలా, మనం కారం తినాలి కదా, పచ్చిమిర్చి మెయిన్. అందుకోసమని పచ్చిమిర్చి అండి. కొద్దిగా అల్లం ముక్కలు, మరీ ఎక్కువ వేస్తే పిల్లలు ఉంటారు కదా, అందుకని నార్మల్గా అల్లం ముక్కలు. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర పొడి అండి. జీలకర్ర వేస్తే మళ్ళీ కష్టం కదా, అందుకోసమని జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ అండి. ఆడనే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. ఈ మసాలాకు సరిపడా రెసిపీకి ఉప్పు అండి. ప్రతి ఐటెంకి మనం ఉప్పు సరిపడమే వేసుకోవాలా. ఇది వచ్చేసి పార్స్లీ అండి. మనకు షాప్లలో చిక్కుతుంది, రత్నదీపు, బాలాజీ ఎక్కడైనా కానీ. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అండి, ఫ్రెష్ది కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. కొత్తిమీర, పార్స్లీ, కారం పొడి కొద్దిగా సరిపడ ఉప్పు వేసుకొని దీన్ని నీట్గా మిక్సీ వేసుకుందామండి. కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నాను అంతే. ఇప్పుడు ఇలా మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది. ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోవాలండి ఎలా ఉంది ఏంటి అని. మరీ మెత్తగొద్దు ముద్దలాగా ఇలాగా మిక్సీలో వేసుకుంటే ముద్ద అయిపోతుంది. అందుకోసమని ఈ మిక్సర్ వాడితే చాలా బెటర్ అండి. ఇలాగ రవ్వ రవ్వలాగా ఉండాలి. మనకి రవ్వలాగా ఉంటుంది కదా, వడలు మంచిగా రావేమో అని అవసరం లేదండి ఆ డౌటు. మొత్తం మన ప్రాసెస్లో నీట్గా కంప్లీట్ అయిపోతుంది. ఆడిచిన మిశ్రమాన్ని ఇలాగ ఒక గిన్నెలోకి తీసేసుకొని గిన్నెలో పెట్టేసుకున్నాక దానిపైన మనము మైదా వేసుకోవాలండి. మైదా కానీ బియ్యం పిండి కానీ వేసుకోవాలి. చూడండి, మిశ్రమం ఇలా ఉందండి, కొద్దిగా రవ్వలాగా ఉంది కదా. ఇప్పుడు కొద్దిగా మైదా, దానిపైన కొన్ని నువ్వులండి. నేను కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, బియ్యం పిండి వేసుకోవచ్చు, మైదా వేసుకోవచ్చు, మన ఇష్టం ఏదైనా. ఓన్లీ టూ టేబుల్ స్పూన్స్ అంతే. నువ్వులైనా కొన్ని ఎక్కువ వేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతి రెసిపీలో నేను నువ్వులు కంపల్సరీగా వాడతానండి. పచ్చి తెల్లవాయలు, నువ్వులు మెయిన్గా వాడతానండి. ఇప్పుడు దీనిని ఒక డ్రీ ఫ్రిడ్జ్లో పెడితే వన్ అండ్ హాఫ్ అవర్ అండి. మామూలు ఫ్రిడ్జ్లో పెడితే ఒక టూ అవర్స్ అండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇలాగ నీట్గా ఫిలప్ చేసేసుకొని ఇంకా డోర్ వేసేసుకుందాం. మనకి ఎందుకంటే దానిలో ఉండే తడి అంతా నీట్గా కంప్లీట్గా ఫ్రిడ్జ్లో తడి పీల్చుకుంటుందండి. మనము కొద్దిగా బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఉల్లిపాయలు, టమేటా వేసేసుకుందాము. ఇందులో మనము దోసకాయలు కూడా కట్ చేసుకుని దోసకాయలు కూడా వేసేసుకుందామండి. దోసకాయలు మనకి హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి వేసుకోవాలి. ఇలాగ దోసకాయలు, ఉల్లిపాయలు, టమేటా వేసుకున్నాక మనం లెటూస్ అండి. ఇప్పుడు నేను చూపించేది లెటూస్. లెటూస్ ఏంటంటే మనకి చైనా కబేజ్ లాగా చిక్కుతుందండి. ఇది కూడా మనకి షాపులలో ఉంటుందండి. ఈ ఈ లెటూస్ వచ్చేసి మనకు హెల్త్కు చాలా మంచిదండి. మనకు లెటీస్ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి లెటీస్ కూడా వాడచ్చండి. మన పిల్లలు కూడా అలవాటు చేస్తే చిన్నప్పటి నుంచి అన్ని ఐటమ్స్ తింటారు. ఈ దోసకాయ, ఉల్లిపాయ దాంట్లోనే సన్నగా కట్ చేసుకొని మనం లెటీస్ కూడా వేసేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ మాత్రం నిమ్మరసం వేసుకొని చేయితోని నీట్గా కలుపుకోవాలండి. అప్పుడు మనకు మొత్తం ఆకులకి అన్నిటికీ ఉల్లిపాయకి ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం అంతా పడుతుందండి. అందుకోసమని కంపల్సరీగా ఇలాగ చేతోనే కలుపుకోవాలి. స్పూను గరిటె అంటే అది మీ ఇష్టం అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ప్రాసెస్. ఇలా చిన్న చిన్న రెసిపీస్ చేస్తూ ఉంటే పిల్లలకు కూడా నచ్చుతాయి కదండి. అందుకోసమని మీకోసం ఈరోజు నేను లాంగ్ వీడియో చేస్తున్నానండి. మీరు కూడా ఈ రెసిపీ తిన్నారో లేదో నాకు మెసేజ్ కూడా పెట్టండి, నలుగురికి షేర్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో మనం కలుపుతూ ఉంటే. టమాటో అవన్నీ ఎక్కువ కావాలంటే మనం వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఏం అవసరం లేదు. దోసకాయ, పా లెటీసు, ఆనియన్ ఎక్కువ ఉంటే సరిపోతుంది. అన్నీ వాటర్ ఐటమ్సే కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు చిన్న పెన్నం పెట్టేసుకున్నానండి స్టవ్ పైన. పెన్నం వేడైపోయినాక మనం ఒక హాఫ్ కప్పు మేని నువ్వులు తీసుకుందామండి, తెల్ల నువ్వులు. వీటిని బాగా వేపుకోవాలి. కొద్దిగా కలర్ వచ్చే వరకు, మంచి అరోమా, మంచి వాసన వచ్చే వరకు వేపుకోవాలండి. వీటిని వేపుకున్నాక చల్లగా కానివ్వాలండి. మెయిన్ ప్రాసెస్ అదే. ఎందుకంటే మిక్సీ వేస్తున్నప్పుడు చల్లగా కాకపోతే మిక్సీలు పాడవుతాయండి. అందుకోసమని చల్లగా అయ్యే వరకు వెయిటింగ్ చేయాలి. చల్లగా అయిపోయినాక వీటిని మిక్సీ ఆడించుకొని ఆ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ముందుగా అయితే మనకు చూడండి ఇది ఎంత బాగా వేగిందో, ఇలాగ మంచి కలర్ రావాలి. అవి ఎగురుతున్నాయి చూడండి నువ్వులు కూడా వేడికి, కాబట్టి సరిపోతుందండి. ఇప్పుడు తీస్తున్నా, స్టవ్ బంద్ చేసి తీస్తున్నానండి. నేను ఒక చాటలో వేసుకుంటున్నానండి, అలాగే పెనంలో పెడితే మాడిపోతాయి కాబట్టి, ఎందుకంటే సన్న ఐటెం కదా, చిన్న చిన్న ఐటెం కాబట్టి చూసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీస్తున్నానండి. ఫోర్ విజిల్స్ వచ్చినాయి కదా మనకి, మూత తీస్తున్నా. చోలే మాత్రం చాలా సాఫ్ట్గా ఉడికి ఉంటుందండి, ఎందుకంటే మా కుక్కర్లో చాలా మనకు చూస్తాయి కదా. ఇదిగోండి చాలా సాఫ్ట్గా మనం పోసిన వాటర్ కూడా మిగిలినాయి, ఆ వాటర్ కూడా నేను తీసేయను. అలాగా చేతో అంటే సాఫ్ట్ అయిపోవాలి, అంతవరకు ఉడికివ్వాలండి, అప్పుడే బాగుంటుంది మన ప్రాసెస్. ఇప్పుడు నువ్వులు మిక్సీలో వేసుకున్నా, మిక్సీలో వేసుకున్న నువ్వులు ఇలాగ మెత్తగా పొడిలాగా చేసుకొని నెక్స్ట్ మనం దీంట్లో ఒక ముక్కాలు కప్పు మేము నువ్వులు వేసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు మెయిన్ కంటే తక్కువ నువ్వుల నూనె వేసుకోవాలండి. నేనైతే ఈ ఆయిల్ వాడతానండి, మీ ఇష్టం వేరే ఆయిల్ అయినా వాడచ్చు. ఓన్లీ ఒక హాఫ్ కప్పు నేను ఆయిల్ వేసేసుకుందామండి, ఇదిగా చాలండి. ఇప్పుడు వేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేసుకుందాము. మిక్సీ వేసేసుకుంటే ఇలాగ ఈ లిక్విడ్ లాగా వచ్చేలాగా మెత్తగా సాఫ్ట్గా చేసుకోవాలండి. ఇలాగ మెత్తగా ఆడించుకున్నాం కదండి, దీనిని పక్కన ఉంచేసుకొని ఇప్పుడు మిక్సీ తీసుకుందాం. ఇందులో మనం తెల్ల శనగలండి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ తెల్ల శనగల్ని కొన్ని వేసుకుందాం, మన ఇష్టం చూసి నువ్వుల పేస్ట్ని బట్టి చూసుకొని వేసుకుందామండి. ఇలాగ వేసుకున్నాక వీటిని కొద్దిగా వాటర్తోని మెత్తగా మిక్సీ ఆడించుకుందాం. అంటే చోలేలో ఉన్న వాటరే చాలండి, మనకు వేరే నీళ్ళు వద్దు. ఇలాగ మెత్తగా ఆడించుకున్నాక ఇందులో మనం వేసుకోవాల్సింది మనం ఎల్లాంక ఆడించుకున్న నువ్వుల పేస్టు, నువ్వుల నూనె, నువ్వుల పేస్టు, ఇందులో కొద్దిగా ఐస్ క్యూబ్స్, మన ఇష్టం, కంపల్సరీగా ఐస్ క్యూబ్స్ వేస్తే బాగా సాఫ్ట్గా వస్తుందండి. సరిపడా ఉప్పు. దీన్ని కంపల్సరీగా మనము మిక్సీ మళ్ళీ మెత్తగా వేసుకోవాలండి. ఎంతసేపు తొందరగానే అయిపోతుందండి. ఇదండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చూస్తేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా, చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇది పక్కన వెంట చేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పీటా బ్రెడ్ కోసం ఒక కప్పు మైదా, ఒక కప్పు మైదా పిండి, గోధుమ పిండి, అంటే ఒక కప్పు మైదా ఒక కప్పు గోధుమ పిండి, మీ ఇష్టం గోధుమ పిండి చేసుకోవాలని చేసుకోవచ్చు, కానీ పీటా బ్రెడ్ అంత బాగా కుదరదు, ఓన్లీ మైదాతో చేస్తారు. నేనేంటంటే హెల్త్కి మంచిది కాదని గోధుమ పిండి మైదా పిండి రెండు కలుపుతానండి. ఇందులో వచ్చేసి నేను రెండు కప్పులకు వచ్చేసి ఓన్లీ ఒక టేబుల్ స్పూన్ ఈస్ట్ వేస్తానండి. ఓన్లీ ఈస్ట్ కొద్దిగా, ఓన్లీ ఒక టేబుల్ స్పూన్ వేని ఈస్ట్ వేస్తాను. ఈస్ట్ వేసినాక సరిపడే ఉప్పు, కొద్దిగా చక్కెర అండి. మనకు పీటా బ్రెడ్ కావాలంటే చక్కెర, ఈస్టు, ఉప్పు మూడు వేసుకొని నీట్గా చేత కలిపేసుకొని, మరీ పిస్ పిసకకూడదండి, వేళ్ళతోనే కలిపేసుకోవాలి. పిండి ఏంటంటే మనకు తడిపినాక కూడా మూత పెట్టేస్తే పిండి బాగా పేకి వస్తుందండి, పొంగుతుంది. అందుకోసమని పీటా బ్రెడ్ బాగుంటుందండి దీంట్లోకి ఈ చోలే మిశ్రమానికి అన్నిటి కలిపి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇప్పుడు మనము నీళ్లు పోసుకుంటూ కలుపుకుందామండి. చాలా సాఫ్ట్గా ఓన్లీ ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఈజీగానే కలిపేసుకోవచ్చు. పిండి పిండి కలిపేసుకోవాలండి నీట్గా, గడ్డలు లేకోకుండా అంటే ముద్దలు లేకోకుండా పిండి మొత్తం బాగా ఉండాలండి. మనం గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఇప్పుడు నీళ్ళు పోద్దామండి. ఇప్పుడు ఇలాగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. స్లోగా కలుపుకోవాలి మనకి, ఎందుకంటే ఇందులో ఈస్ట్ వేసినాం కాబట్టి స్లోగా కలుపుకుంటూ చూసుకోవాలి. మధ్యన కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఇంతమైన పడుతుందండి నేను వేసుకున్న పిండికి, వేసుకోవచ్చు. ఒక గంట మీద ఆయిల్ వేసుకొని బాగా పిండిని మెత్తగా పిసికేసుకోవాలి. అలాగా కలిపేసుకొని ఇప్పుడు పైన కొద్దిగా సాఫ్ట్గా అట్ట టచ్ చేతనే వేసుకొని మనం మూత మూసేసుకుందామండి. ఈ బ్రెడ్ ఈ పిండి ఏంటంటే పీటా పీటా బ్రెడ్ పిండి ఉబ్బుతుందండి. మనం ఇందులో ఈస్ట్ వేస్తాం కాబట్టి. కాబట్టి ఇప్పుడు మనం అయిపోయింది. ఇంకా మూత మూసి పెట్టేసుకుందాం పక్కకి ఇలాగా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని బయటికి తీసుకొని ఇలాగ చెక్ చేయండి, ఎంత బాగా డ్రై అయిపోయింది చూడండి. మనకు ఆయిల్ కూడా ఇలా చేసుకుంటే ఆయిల్ పట్టదండి ఏదైనా కానీ. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఇలాగ పిండి చేసుకున్నాక, వడపిండి అయినా ఏదైనా. ఇప్పుడు కడాయి పెట్టేసుకుందామండి. కడాయి పెట్టేసుకొని ఇందులో సరిపడా ఆయిల్ వేసుకుందాము మనము. మీరు కావాలంటే చెక్ చేయండి, నేను ఆయిల్ వేస్తున్నా కదా, అన్ని కాల్చేటప్పుడు కూడా నూనె నేను నూనె ఇంకా తగ్గిండదు చూడండి. ఎందుకంటే ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు. మనం ఊరికి ఆయిల్ ఫుడ్ అనే అనాల్సిందే కానీ ఆయిల్ ఎక్కువ ఏం తాగదండి. చెక్ చేసుకోవచ్చు. ఇలాగ ఆయిల్ వేసుకున్నాక బాగా వేడే వరకు పెట్టేసుకొని తర్వాత చిన్న మంట పెట్టేసుకొని మనం వడలు వేసుకోవాలండి. మనం ఆయిల్ వేడైందా లేదా అని ఫస్ట్ కొద్దిగా వేసుకొని పిండి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే మనకు తెలుస్తుంది. చేతులు తడి లేకోకుండా నీట్గా ఉండాలండి, లేకపోతే ఆయిల్ మీద పడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇలాగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందేమో కొద్దిగా పిండి వేసి చూసుకుందామండి. ఇంకా ఆయిల్ వేడి కాలేదండి, చూస్తున్నా. ఆయిల్ వేడైతేనే మనకు రెసిపీ అనేది బాగా పర్ఫెక్ట్గా కుదురుతుందండి, అందుకోసమని చూసుకోవాలి. ఇదిగోండి పిండిని చూపిస్తున్నా కదా, పిండిని మాత్రం కిందికి మీదికి బాగా నీట్గా కలుపుకోవాలండి. కలుపుకొని మనకి ఏమైనా ఉప్పు పడుతుందా ఇంకేమన్నా పడతాయా అని చెక్ చేసుకోవాలి. మసాలా మన ఇష్టం, మనం వేసుకోవాలనుకుంటే గరం మసాలా పొడి అన్నీ వేసుకోవచ్చు, కానీ ఈ రెసిపీకి అంత టేస్ట్ ఉండదు. ఇలాగే వేసుకోవాలి సింపుల్గా. తెల్లవాయలు, రెండు ఉల్లిగడ్డలు, ఒక పచ్చిమిర్చి, కొద్ది కారం, ఉప్పు, జీలకర్ర పొడి చాలు. ఇప్పుడు ఇలాగ ముద్ద అయితే మనకి అవసరం లేదండి, ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడైతుంది వేడైందండి. నేను కొద్దిగా వేసి చెక్ చేసి చూసిన, ఇదిగోండి కొద్దిగా ఇలాగ ఆయిల్ వేడైనాక మనము వాటిని తీసేద్దాము. వీటిని తీసేసి ఇలా చూసుకోవాలి.
ఆయిల్ వేడైంది కాబట్టి మనం పిండిని కలిపేసి మనం వడల్లాగా పెట్టాల్సిన అవసరం లేదండి. రౌండ్ బాల్స్ లాగా వేసుకున్నా నీట్గా కాలుతాయండి. స్లోగా చిన్న మంట పైన వేసే వరకు మంట పెంచి ఉంచాలా, తర్వాత చిన్నగా పెట్టేసుకొని ఇలాగ రౌండ్గా బాల్స్ లాగా వేసుకుంటే సరిపోతుందండి. మనము వెంట వెంటనే గంట పెట్టి తిప్పకూడదండి. స్లోగా వేసినాక ఒక టెన్ సెకండ్స్ ఆగితే మంచి కలర్ వస్తాయి కదా, అప్పుడు మనము గంట తీసుకొని చ బుర్రల గంట కానీ ఏదైనా కానీ తీసుకొని నీట్గా మనము తిప్పవచ్చండి. ఆయిల్ ఎంత ఉందో అంత మీద వడలు వేసుకోవచ్చు, నిండుగా వేసుకోవచ్చు, ఒక ఎనిమిది వడలైనా వేసుకోవచ్చు. మనము స్లోగా కాల్చుకోవచ్చు. ఇలా చేస్తే పిల్లలు చోలే కూరే కాకుండా పూరీలాగా కాకుండా ఇలా కూడా మంచిగా తెల్లశనగల రెసిపీ కూడా బాగుంటుందండి. ఓన్లీ తెల్లశనగల వడల్లా కూడా వేసుకోవచ్చండి. మీరు ఈ రెసిపీ చూస్తున్నారు కదా, వడపిండి ఎట్ట కలిపినా నేను అలాగే కొంతసేపు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి. సరిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం మామూలు తీసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలు అడుగుతుంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అవి ఇవి అంటారు కదా, ఒకవేళ మీరు పిండి కలిపేసుకొని రేపు వేసుకుందాము, రేపు టైం ఉండదు, ఈరోజు ఖాళీగా ఉన్నా కదా అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చండి, సరిపోతుంది. చూడండి ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నా కదా, మనం ఇప్పుడు ఈ సైడ్ కొద్దిగా వేసుకొని ఇంకొక రెండు వడలు వేసుకున్నాక స్లోగా ఒక టెన్ సెకండ్స్ అలా గ్యాప్ ఇచ్చేసి మనం నీట్గా స్లోగా తిప్పుకోవాలండి. ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుకుంటే ఆయిల్ మీద పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆయిల్ కాడనప్పుడు కేర్ఫుల్గా ఉండాలండి. చూడండి ఎంత బాగా వేడవుతున్నాయో అన్నీ. పిల్లలైతే మాత్రం బాగా తింటారండి. మీరు సేమ్ ఇలా చేసుకో, పీటా బ్రెడ్తో చేసుకోకపోయినా ఓన్లీ కొద్దిగా టమాటో సాసు, టమాటా కెచప్, మన ఇష్టం చిల్లీ సాసు ఏదైనా వేసుకుంటూ కూడా ఉట్టి వడ అయిన ఇవ్వచ్చండి. బాగుంటుంది, మంచి రెసిపీ. నాకు తెలిసి చాలా మంచి రెసిపీ. మా పిల్లలైతే చాలా బాగా తింటారండి వడలు, ఉట్టివే తింటారు. పీటా బ్రెడ్ కోసం ఏం వెయిటింగ్ చేయరు. కానీ పీటా బ్రెడ్ తింటే అలా కూడా చాలా బాగుంటుందండి. అంటారు కదా ఏ దానికి కిక్కు దానికి అని, అలాగా. అందుకని పాతకాలం వాళ్ళు మనకు ప్రతి ఐటెం అనేది తీసుకొచ్చినారండి, మనం వాటిని చేసుకోవాలి. ఏమంటే అప్పట్లాగా మనకు ఏమంటారు ఇసురాయితో అట్లా మీ అన్నీ లేవు కాబట్టి మనం ఇప్పుడు మిక్సీలు వాడుతున్నాం. మిక్సీలు వాడుకోకుండా మనము రు గుండ్రాయితో అట్లా ఇట్లా అంటే చాలా బాగుంటుందండి. ఏమంటారు రుబ్బురా రుబ్బురోలు అంటారు కదా, అలా వేసుకున్న మనకి ఈ పిండి బాగా పచ్చ పచ్చ పరక పరకగా వస్తాయండి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్లో చేసుకోవాలండి. మనం మిక్సీ అని అవసరం లేదండి, మన ఇంట్లో రుబ్బురుగుండు ఉంటే కూడా దాంతో కూడా అనుకోవచ్చు కదా, అలా కూడా బాగుంటుంది. కానీ పరక పరకగా వేసుకోవాలి, మరి పేస్ట్ లాగా చేసుకోకూడదు, టేస్ట్ ఏం బాగుండవండి. ఇలా చేసుకుంటే మనం ఓపెన్ చేస్తే ఏంటంటే కొద్దిగా విడివిడిగా ఉండి రవ రవ్వలాగా చాలా బాగుంటాయండి. ఇదిగోండి నేనైతే ఏమీ వేయలే కదా, చూసినారు కదా, విడిపోను కూడా విడిపోలేదు చూడండి. ప్రతి ఒక్కటి నీట్గా బాగుంది కంటెన్సీ. మనకు మెయిన్ ఏంటంటే విడిపోయి ఉంటే అంతా నూనె అంతా పాడైండేది కదా, నూనె ఏం గలీజ్ కాలేదు కాబట్టి కాబట్టి ఈ రెసిపీ చాలా బాగుంది. మా పిల్లలకి చేస్తుంటాం కాబట్టి మీరు మీ ఇంట్లో మీ పిల్లలకి ట్రై చేసినాక నాకు మెసేజ్ పెట్టండి, కంపల్సరిగా నేను చెక్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ రెసిపీ వచ్చేసి మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా చాలా బాగుంటుందండి. కొత్త ఐటెం కాబట్టి వాళ్ళు కూడా వావ్ సూపర్ అంటారు. మీరు ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ట్రై చేయండి. ట్రై చేసినాక కంపల్సరిగా మెసేజ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఆయిల్ కూడా ఏం పట్టలేదండి. చూడండి వెంటనే తీసిన వెంటనే మనం జాలి గిన్నెలు వేసుకోవచ్చు. కానీ నేను టిష్యూ ఏం వేసుకోలేదండి, ఎందుకంటే జాలి గిన్నెలో టిష్యూ ఏం అవసరం లేదు కదా, నీట్గా ఏమన్నా ఆయిల్ ఉంటే కిందికి వెళ్ళిపోతుంది, ప్లేట్ పెట్టినా కదా ప్లేట్లోకి వెళ్ళిపోతుంది, అందుకోసమని. ఇప్పుడు నేను మళ్ళీ నెక్స్ట్ వాయి వేసుకుంటా. కానీ ఆయిల్ ఒక టూ మినిట్స్ వేడి కావాలా, వెంటనే వేస్తే మళ్ళీ పిడిపోతాయండి. కాబట్టి ఆయిల్ కంపల్సరీగా వేడిగా ఉండాలి. వేడిగా ఉంటేనే ఈ రెసిపీ నూనె పట్టదు, లేకపోతే నూనె పట్టేస్తుంది, తర్వాత నూనె అంతా కూడా గలీజ్ అయిపోతుంది. కాబట్టి ఇలాగే చేసుకోవాలి. ఆయిల్ వేడైనాకనే వెయిట్ చేయాలి. వెయిట్ చేసి కంపల్సరీగా స్లోగా వేసుకోవాలి. చాలా మంచి ప్రాసెస్ అండి ఇది. ఇప్పుడు నెక్స్ట్ వేసుకుందాం. ఇదిగోండి నెక్స్ట్ వేస్తున్నాను. ఇదిగోండి ఇలా వేస్తున్నా కదా, మళ్ళీ ఒకటొకటి సింపుల్గా సేమ్ ఎలా ఎలా చెప్పినానో అలాగనే నెక్స్ట్ వాయి కూడా కాల్ మొత్తం రెడీ చేసేసుకోవాలి. ఇలా చేతులతో అనుకుంటా నీట్గా వేసుకోవాలి. చూడండి సింపుల్ అండి. మనం చిన్నపిల్లలైనా ముద్దలు చేసిమంటే కూర్చొని చేసిస్తారు. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా ఇలాగ ముద్దలు చేసిమంటే చేసిస్తారు. మనకు అన్నీ చేసుకోనికి బరువు అనిపిస్తే, కష్టం అనిపిస్తేనే అఫ్ కోర్స్. అంటే అట్లా పెద్దవాళ్ళకు కూడా చేపిస్తా ఉంటే వాళ్ళకు కూడా చే చేతులు కొద్దిగా అట్లు ఇట్లు ఎక్సర్సైజ్ లాగా ఉంటాయి కాబట్టి ఇలాగా చిన్న చిన్న ప్రాసెస్ చెప్పాలండి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే. సింపుల్ అండి. ఇదండి ఊరికి అట్లా చేతులు పెట్టుకోవాలి, ఒక్కసారి అలా అనాలి. చూడండి నేను మరీ ఎక్కువ ఏం ముద్దలాగా చేయడం లేదు, మన లడ్డూలాగా అట్లా, ఓన్లీ సింపుల్గా, మన బూందీ లడ్డూలాగా కాదు, నువ్వు ముద్దలాగా కాదు, ఓన్లీ ఇలాగ అంటున్నా, రెండు సార్లు అలా అంటున్నా, చుట్టూరంతా ఒక్కసారి అనేస్తున్నా, అంతేనండి. ఇదిగో చూడండి రెసిపీ ఎంత బాగుందో. తుంచితే కూడా లోపలంతా కూడా ఎంత బాగా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా అని క్రిస్పీగా ఉన్నాయండి. ఇప్పుడు మనము పీటా బ్రెడ్ కోసం పిండి కలిపి పెట్టుకున్నాం కదా పక్కన, చూడండి నీట్గా పొంగింది, ఇలాగ బురుగు బురుగు కనిపిస్తుంటుంది. ఎందుకంటే మనం ఇందులో ఈస్ట్ వేసినాం కదా, ఈస్ట్ వేసినందుకు బురుబురా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చపాతీ మెయిన్ అంటే ఒక పుల్కా కంటే కొద్దిగా ఎక్కువ చపాతీ మెయిన్ తీసుకోవాలండి. తీసుకొని దీన్ని కొద్దిగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకుంటూ ఇలాగా రుద్దుకోవాలండి.
మీడియంగా. తర్వాత వచ్చేసి మనం ఇది ఎక్కువ పతలాగా రుద్దుకోకూడదండి, కొద్దిగా మందంగానే రుద్దుకోవాలి. ఇలాగ చూసినాం కదా, రుద్దేసి మనం పక్కన పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. కింద కొద్దిగా ఏదో ఒకటి గోధుమ పిండి కానీ మైదా కానీ వేసుకొని ఇట్లా చేసి పెట్టుకున్నామంటే ఈస్ట్ ఉండేందుకు ఈ చపాతీ అనేది పీటా పీటా బ్రెడ్ అనేది కొద్దిగా ఉబ్బుతుందండి. ఎందుకంటే మనకు బన్ను అయినా ఏదైనా కొద్దిగా పెరుగుతాయి కదా సైజు, అలాగా కంపల్సరీగా ఒక ఇంచు సైజు పెరుగుతుందండి. కాబట్టి కంపల్సరీ రుద్దినాక ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు ఉంచుకోవాలి. పైన ప్లేట్ అయినా కప్పుకోవచ్చు, మన ఇష్టం, ఒక పేపర్ అయినా వేసుకోవచ్చు, టిష్యూస్ అయినా వేసుకోవచ్చు, దోమలు ఏమైనా పడుకోకుండా. ఇలాగా పెన్నం మీద వేసుకున్నాక కొద్దిగా చిన్న చిన్న బబుల్స్ లాగా వచ్చే వరకు వెయిటింగ్ చేసి మనం బటర్తో కానీ నెయ్యితో కానీ బాగా నీట్గా కాల్చుకోవాలండి. మంచి కలర్ రావాలి, అప్పుడే మనకు ఈ రెసిపీ అనేది మంచిగా కుదురుతుంది. పీటా బ్రెడ్లో ఉన్న టేస్ట్ కూడా మనకు మంచిగా కాల్చుకుంటేనే ఆ టేస్ట్ అనేది మన నాలుకకు తెలుస్తుందండి. ఎంతైనా మనం చేసుకునేది మంచి టేస్టీ ఫుడ్ కోసం ఇంత కష్టపడుతున్నామంటే ఈ ఒక్క స్టెప్ ఎట్లా మర్చిపోతాము. ఒకవేళ ఆయిల్ కావాలనుకుంటే వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే స్ప్రే బాటిల్ ఉంది, నేనైతే ఎక్కువ వాడను. స్ప్రేతో అయితే ఒకసారి కొట్టినా ఎక్కువ ఆయిల్ ఏం కనపడదు. ఇదిగోండి ఇలాగా మొత్తం నీట్గా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చపాతీ ఈ పీటా బ్రెడ్ అనేది కాల్చుకోవాలండి. చపాతీస్ ఎక్కువ చేసే అలవాటైపోయి పీటా బ్రెడ్ని చపాతీ అంటున్నా. దీని ప్రాసెస్ వచ్చేసి పీటా బ్రెడ్ పీటా బ్రెడ్ ఆరు వచ్చేసి మనకి నీట్గా బటర్తో కాల్చుకుంటే సరిపోతుందండి. ఇలాగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని ఇదిగోండి ఇలాగ నేను ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. బాగా వేడిగా ఉండగానేనండి వేసుకొని ఇదిగోండి మనము చోలే శనగ చోలే తర్వాత నువ్వులు నువ్వుల నూనె వేసి ఆడించుకున్నాం కదా కొద్దిగా ఐస్ క్యూబ్స్, ఆ మిశ్రమాన్ని తీసుకొని ఇలాగా పీటా బ్రెడ్ పైన వేసుకోవాలండి. పీటా బ్రెడ్ పైన వేసుకున్నాక ఇప్పుడు మనం కాల్చుకున్నాం కదండి తెల్ల శనగలతో పచ్చి శనగలతో మిశ్రమం చేసుకొని ఈ చిన్న చిన్న వడలు, ఈ వడల్ని మనకి ఎట్లా కావాలంటే అట్లా చిన్న చిన్న ముక్కలైనా పెట్టుకోవచ్చు, సగం సగమైనా పెట్టుకోవచ్చు. పిల్లలు ఉన్నారు కాబట్టి నేను చిన్న చిన్న ముక్కలు చేస్తున్నానండి. ఇలాగ చిన్న చిన్న ముక్కలు పెట్టుకొని దీని మధ్యన పెట్టుకోవాలండి, దూరం దూరం కాకుండా మధ్యన కరెక్ట్ స్టెప్ లాగా పెట్టేసుకొని చూపిస్తున్న విధంగా అండి చూపిస్తున్నా. ఒక ఇప్పుడు వచ్చేసి నేను కొద్దిగా చిల్లీ సాస్ జాయిన్ చేస్తున్నానండి. మరీ సప్పగా ఉంటే మా పిల్లలు తినరు అనేది అందుకని కొద్దిగా చిల్లీ సాస్ అప్లై చేస్తున్నాను. మనకి ఈ సా ఈ తెల్లశనగల మిశ్రమం మీద చిల్లీ సాస్ అనేది చాలా బాగుంటుందండి. Chilli sauce, tomato sauce, ketchup ఏదైనా కానీ వేసుకోవచ్చు. ఇలాగ వడలు చిన్న చిన్న ముక్కలు చేసుకొని మనం పెట్టుకొని ఇందులో మనం ఉల్లిపాయలు, దోసకాయలు, టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా లెట్యూస్ అని, ఇవన్నీ వేసుకోవాలండి. మనకు దీనిపైన కావాలంటే ఇంకొక దీన్ని నిమ్మరసం పిండుకోవచ్చు, టమాటా కెచప్ వేసుకోవచ్చు. వద్దనుకుంటే ఇట్నే మా పిల్లలు ఇలాగే తింటారండి, నేను ఇలాగే వేస్తున్నా. ఇదిగోండి ఫలాఫల్ పీటా బ్రెడ్ రెడీ.
పిల్లలకు ఇష్టమైన, పెద్దలకు ఇష్టమైన స్పైసీ ఫలాఫల్ పీటా బ్రెడ్ రెడీ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నాకు.